ముగ్గురు దాటుకోండి ఒకసారి.
జర పైన పట్టుకోండి సార్. ఓకే.
అంత పైకి.
తీసిన.
Okay sir.
భారత తీర్థయాత్రల కొరకు భారత ప్రభుత్వం ప్రత్యేక రైలు భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ ఒకటి స్టార్ట్ చేయబడింది. అది ఈ నెల 16వ తారీఖు సికింద్రాబాద్ నుంచి 2 గంటలకు బయలుదేరుతుంది. బయలుదేరి కామారెడ్డి, నిజామాబాద్, ధర్మాబాద్, ముద్ఖేడ్, పూర్ణ, నాందేడ్లో ఆగుతుంది. ఈ బండి పంచ జ్యోతిర్లింగ తర్వాత అంబేద్కర్ జన్మస్థలంకి వెళ్తుంది. ఫస్ట్ ఉజ్జయిని, తర్వాత నాసిక్, నాగ్పూర్, మౌ, తర్వాత Aurangabad. Non AC bus, non AC hotel ఉంటుంది. థర్డ్ ఏసీకి అయితే నాన్ ఏసీ బస్సు ఉంటుంది, ఏసీ హోటల్ ఉంటుంది. సెకండ్ ఏసీకి ఏసీ వెహికల్ ఉంటుంది, ఏసీ హోటల్ ఉంటుంది అనమాట. అదే డిఫరెన్స్. భోజనం ముగ్గురికి ఒకటే ఉంటుంది అనమాట. అది భోజనంలో కూడా ఇట్లా ప్యాకెట్లు ఇవ్వటం కాదు, 800 మందికి వంట చేసే కెపాసిటీ ట్రైన్లోనే చేస్తారు. అందరికీ వచ్చి సర్వ్ చేస్తారు పర్సనల్గా. ఇందులో భోజనం ఎంత కావాలంటే అన్నము, కూర, సాంబార్ ఎన్ని కావాలంటే ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వేసుకోవచ్చు. ఇట్లా ప్యాకెట్లు కాదు, వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు. ప్రతి కోచ్కి ఒక హాస్పిటాలిటీ మేనేజర్ ఉంటాడు, అతను వచ్చి అందరినీ చూసుకుంటాడు.
24th వరకు, 24th వరకు.
16 నుంచి 8 రాత్రులు 9 రోజులు ఉంటుంది సార్.
సార్, వీళ్ళకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
ఏజ్ ఏం లేదు సార్, ఎంతమంది అయినా రావచ్చు. చిన్నపిల్లలకైతే రేటు సపరేట్ ఉంటుంది. స్లీపర్ అయితే 13,700, థర్డ్ ఏసీ అయితే 21,700, 28,400 అయితే చిల్లర పిల్లలకైతే. హోటల్ అయితే హోటల్ వల్లనే ఈ రేటు చేంజ్ అవుతుంది. భోజనం మాత్రం అందరికీ. తర్వాత హోటల్లో కూడా బఫే అరేంజ్ చేస్తాం. కింద డైనింగ్ హాల్లో ఎవరు వచ్చి వాళ్ళు తీసుకొని భోజనం చేసుకోవడం అట్లుంటుంది సార్. సో ఈ అవకాశం మెదక్ జిల్లా వాసులు అక్కడ ఉండే వాళ్ళని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ప్రశాంత్, ఐఆర్సిటీసీలో టూరిజం మానిటర్గా చేస్తున్నాను సికింద్రాబాద్లో. సో ఇదేంటంటే ఐఆర్సిటీసీ నుంచి భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్లతో పాటు అలాగే డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజ్ కూడా మేము రన్ చేయడం జరుగుతుంది సార్. ఎలా అంటే మన ఇండియాలో ఉన్న ఆల్ స్టేట్స్కి, అన్ని స్టేట్స్కి మనం ఫ్రమ్ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఏ ఏ డెస్టినేషన్ అయితే మనం వెళ్తున్నామో అక్కడ ఫ్లైట్ ఆ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇందులో సౌకర్యాలు ఎలా ఉంటాయంటే మనం ఏ ప్యాకేజ్, ఎగ్జాంపుల్ తమిళనాడు తీసుకుంటే, హైదరాబాద్ నుంచి తమిళనాడు వెళ్ళే ప్యాకేజ్ తీసుకుంటే మేము ప్యాకేజ్ బుక్ చేసేటప్పుడే ఇక్కడ హైదరాబాద్ టు త్రివేంద్రం అక్కడ వరకు flight up and down flight tickets మేమే ఇస్తాం. హైదరాబాద్ నుంచి తమిళనాడు, తమిళనాడు నుంచి మళ్ళీ హైదరాబాద్, ఈ up and down flight tickets include ఉంటాయి. అలాగే లోకల్ ట్రాన్స్పోర్టేషన్, మనం హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో ఎక్కి అక్కడ త్రివేంద్రం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ బస్సు మనకు రెడీ ఉంటుంది. ఇది group of packs 29 members group ఉంటారు. ఒక ఆఫీస్ నుంచి ఒక ఎంప్లాయ్ వస్తారు. 29 మంది టూరిస్టులు ఉంటారు. మా ఆఫీస్ నుంచి ఎవరైనా ఒకరు ఎంప్లాయీ యాజ్ ఏ మేనేజర్గా మేము వెళ్ళి వాళ్ళని ఐటనరీ ప్రకారం, యాజ్ పర్ ఐటనరీ ప్రకారం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ టెంపుల్కి వెళ్ళాలి, వాళ్ళకి ఫుడ్ ఎక్కడ, లంచ్ ఎక్కడ చేస్తారు, ఏ టైంకి ఎక్కడ తీసుకెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ ఏ టైంకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఎక్కడ, డిన్నర్ ఎక్కడ అనేది మేము మొత్తం ఆర్గనైజ్ చేసి చూసుకుంటాం సార్. అలాగే ఇంకో విషయం ఏంటంటే లోకల్ ట్రాన్స్పోర్ట్. ఈ అవకాశాన్ని అందరూ ఐఆర్సిటీసీలో చాలామంది సద్వినియోగం చేసుకుంటున్నారు. సో డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా మన ఇండియాలో ఉన్న ఏ స్టేట్కి వెళ్ళాలన్నా, అవుట్ ఆఫ్ కంట్రీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మా ఐఆర్సిటీసీ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మా అడ్రస్ ఐఆర్సిటీసీ ఆఫీస్ అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్లో క్లాక్ టవర్ ఆపోజిట్లో ఎస్డి రోడ్లో ఆక్స్ఫర్డ్ ప్లాజా థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మీరు మరిన్ని వివరాలు చూడాలంటే మా ఐఆర్సిటీసీ వెబ్సైట్ ఉంటుంది. www.irctctourism.com website చేస్తే అందులో మీరు ఏ ప్యాకేజ్ వెళ్ళాలన్నా కూడా, అలా మీరు తమిళనాడు వెళ్ళాలని కూడా తమిళనాడు సెర్చ్ చేయండి, తమిళనాడులో ఉన్న ప్యాకేజెస్ మొత్తం వస్తాయి. దాంట్లో ఓవర్ వ్యూ అని ఉంటుంది, ఐటనరీ ఉంటుంది, ఇంక్లూజన్స్ ఎక్స్క్లూజన్స్, మనం ఏమి ఇస్తాం మనం ఏమి ఇవ్వం ఐటనరీలో, మనం ఈ టూర్లో ఏమి ఇస్తాం ఏమి ఇవ్వమో అవన్నీ ఉంటాయి. కాంటాక్టర్స్, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మా అడ్రస్, మా ఈమెయిల్ ఐడి, మా మొబైల్ నెంబర్ దాంట్లో ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో బుక్ now అంటే మీరు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం మాకు ప్రాబ్లము అనుకుంటే మా నెంబర్స్ ఉంటాయి, మా కాంటాక్ట్ అయినా కూడా మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పంపించి అమౌంట్ పంపించేస్తే మేము బుక్ చేసి మీకు టూర్ కన్ఫర్మేషన్ పంపిస్తాం. సో మీరు ఎలా అంటే హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ హైదరాబాద్లో దిగేంత వరకు మా ఐఆర్సిటీసీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. సో మీరు సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్ళి విధంగా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.